పవన్ కళ్యాణ్కి ఫ్యామిలీ అయినా లేకపోతే ఇటు బయట కార్యకర్తలు కానీ ఫ్యాన్స్ కానీ ఎవరైనా ఒకే విధంగా ట్రీట్ చేస్తాడు. ఎక్కడైనా ప్రాబ్లం ఉందంటే వెళ్తూ ఉంటారు. అందులో ఆరెంజ్ సినిమా తీసిన టైంలో నాగబాబు విపరీతమైన ఆర్థిక పరిస్థితి, అంటే ఆర్థికంగా జీరో, ఆల్మోస్ట్ జీరో అని చెప్పుకోవాలి. పాపం బాగా ఇబ్బంది పడ్డాడు. అనుకోకుండా సినిమా ఫ్లాప్ అవటము, రిటర్న్స్ రాకపోవటము, ఆ టైంలో సూసైడ్ చేసుకోవాలనుకున్నానని కూడా కొన్ని ఇంటర్వ్యూస్లో చెప్పారు. ఆ తర్వాత తనకున్న డబ్బులు కానీ అవన్నీ అప్పులు తీరవటంలో పవన్ కళ్యాణ్ చాలా కీలక పాత్ర పోషించారని చెప్పుకోవాలి. అంటే మనం ఇప్పుడు ఆ రోజుల్లో 30 కోట్లు అది ఇది అని చాలా ఎక్కువ అమౌంట్, అంటే 30 కోట్లు 40 ఎంతో తెలియదు కానీ బట్ కోట్లు అనేది చాలా ఎక్కువ ఆరెంజ్ ఆ టైంలో. ఎందుకంటే అప్పుడే కదా సినిమా కూడా రాజమౌళి తీసి 60 కోట్లు బడ్జెట్ అని ఎక్కువ రెవెన్యూస్ అప్పుడే వచ్చినాయి. ఇలా జరుగుతూ ఉన్న టైంలో అది తెలుసుకొని పవన్ కళ్యాణ్ నాగబాబుకి ఆర్థికంగా చాలా సహాయం చేసి ఒక విధంగా ఫ్యామిలీని అయితే నిలబెట్టాడని చెప్పుకోవాలి. దానివల్లే ఆ ఆర్థిక సర్దుబాట్ల వల్లే తను ఒక ఫ్యామిలీని, అంటే రేణు దేశాయితో గొడవలు కూడా అది కూడా ఒక మీడియాలో చూసాము. డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను నాగబాబు కూడా ఆ విషయం కొన్నిసార్లు అంటే డబ్బులు ఇచ్చాడు ఇలాంటివి కూడా ఇచ్చారు. ఆ తర్వాత కొంత ఇచ్చానని రిటర్న్స్ చేశానని కూడా చెప్పారు. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే 2000 అంటే తర్వాత జనసేన కానీ ప్రజారాజ్యం కానీ కలిసి ఉన్నారు. ఒక ప్రజారాజ్యం ఉన్నప్పుడు కానీ జనసేనలో కానీ నాగబాబు గారు ఎప్పుడు ఒక క్రియాశీలంగా ఉంటారు. తనకిచ్చిన పనులు ఇవ్వని పనులైనా జాగ్రత్తగా చేసుకుంటూ వెళ్తారు. ఈవెన్ జనసేన వాళ్ళు కొన్ని సభలు సమావేశాలు పెట్టినప్పుడు దానికి మన ఛానల్స్ నుండి చేసినప్పుడు కూడా మనం ఎవరినైతే వీళ్ళు వస్తే బాగుండిద్ది ఈ సభకు కానీ వీటికన్నిటికి అనుకున్నప్పుడు కొన్ని లిస్ట్ ఇచ్చినప్పుడు యాజ్ it ఈజ్గా నాగబాబు గారికి పంపిస్తే ఆ లిస్ట్లో ఎవరి పేర్లు అయితే మెన్షన్ చేసాం వాళ్ళంతా సమావేశాలకు వచ్చేవాళ్ళు. ఎక్కడ ఆ లిస్ట్లో మెన్షన్ చేయని వాళ్ళని కూడా కావాలంటే వీళ్ళు కూడా వస్తారు స్వతహాగా అట్లా పంపించి అంత వర్క్ అయితే చేసేవాళ్ళు. ఫాలోఅప్ చాలా బాగుండిద్ది నాగబాబు గారిది. అంతా చేసి చివరికి 2014 ఎన్నికల్లో తను ఎంపీగా కంటెస్ట్ చేసి ఓడిపోవటము, ఇటు ఎమ్మెల్యేగా 2 సీట్లు పోటీ చేసి ఓడిపోవటమే జరిగింది. తర్వాత పవన్ కళ్యాణ్ పార్టీ విషయాల్లో కూడా నాగేంద్ర బాబుకి కొన్ని కొన్ని పదవులు ఇచ్చారు, దానికి అనుగుణంగా చేశారు. తర్వాత ఫండింగ్ చేసే విషయంలో కూడా నాగబాబు గారు చూసుకోవటము, తర్వాత ఎన్ఆర్ఐ ఫండ్స్ కూడా తినని హెడ్ చేయటము, అన్నీ చేయటం అన్నీ చేశారు. అయితే నాగబాబుకు ఈసారి ఎంపీ ఇస్తారా ఎమ్మెల్యే ఇస్తారా ఇన్ని వాదనలు జరుగుతూ ఉన్నాయి. పొత్తులో భాగంగా తక్కువ సీట్లు రావటము, ఎంపీ సీట్లు 3 అనుకున్నది మళ్ళీ 3 నుండి 2కు రావటము, అటు ఎమ్మెల్యే సీట్లు 24 అనుకొని 24 నుండి 21కి రావటము, ఇవన్నీ జరిగినాయి. అయితే ఈ పొత్తుల్లో భాగంగా ఈసారి నాగబాబుకి సీట్ రాదనేది చాలామంది చెప్తా ఉన్నారు. ఒక్క ఏరియాలో ఎంపీగా నిలబడతారని ఆ ఏరియాకి సంబంధించి ఇల్లు కూడా అద్దెకి తీసుకొని అక్కడ వర్క్ చేయటము, ఇమ్మీడియట్గా ఏమైందో కానీ అక్కడ ఇల్లు వెకేట్ చేసేసి తను వచ్చేసేయటము, తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ చేశారు, ఎవరికి అందుబాటులో లేరని మీడియాలో కథనాలు వచ్చినాయి. తర్వాత చూస్తే 2-3 చోట్ల ఈ మధ్య కనిపిస్తున్నారు, మళ్ళీ యాక్టివ్గానే ఉన్నారు. సో మీడియాలో అట్లాగ ఎందుకు ప్రొజెక్ట్ చేశారు? బట్ ఒక విధంగా అయితే నాగబాబు గారికి ఇప్పుడు టికెట్ ఉండిద్దా, ఇస్తారా లేదా, ఇస్తే ఎంపీ ఇస్తారా ఎమ్మెల్యే ఇస్తారా అనేది చూడాలి. ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే పవన్ కళ్యాణ్కి అయితే చాలా ఇబ్బందికరమైన పరిస్థితులు అయితే ఎదుర్కోవాలి. ఎందుకంటే తనకి విన్నంట ఉన్నాడు. తర్వాత వచ్చేసరికి ఇప్పుడు తను గాజువాక కానీ భీమవరం కానీ వదులుకున్నా కూడా మళ్ళీ పిఠాపురం వెళ్ళటము, అట్లాగే ఏదో ఒక నియోజకవర్గం అకామిడేట్ చేయాలి కంపల్సరీగా, ఎమ్మెల్యే కానీ లేదంటే ఎంపీ కానీ. ఎంపీగా ఇవ్వటానికి ఛాన్సెస్ తక్కువ ఉన్నాయి కాబట్టి కంపల్సరీగా ఎమ్మెల్యేగా ఈ ఉన్న 21 సీట్లు ఎక్కడో చోట అకామిడేట్ చేయాలి కంపల్సరీ. చేయకపోతే వ్యతిరేక రాంగ్ సంకేతాలు అనేది క్యాడర్లోకి వెళ్తాయి. క్యాడర్ కూడా ఇప్పుడు కొంచెము అసంతృప్తిగా ఉన్నారు కాబట్టి ఇది కూడా రాకపోతే ఇంకా ఎక్కువ అసంతృప్తి పెరిగే పరిస్థితి అయితే ఉండిద్ది. నాకు తెలిసి ఏదో ఒక సీట్లో ఈస్ట్ వెస్ట్ గోదావరిలో అకామిడేట్ చేయొచ్చు, లేదంటే ఏపీలో అంటే ఇటు రాయలసీమ కానీ ఇటు విజయవాడ, గుంటూరు, ప్రకాశం ఇక్కడ కూడా కొన్ని సీట్లు తీసుకున్నారు కాబట్టి అక్కడ కూడా కొన్ని బలమైన నియోజకవర్గాలు ఉన్నాయి. సో అక్కడ ఎక్కడ అకామిడేట్ చేస్తారనేది చూడాలి. బట్ కంపల్సరీగా పవన్ కళ్యాణ్ అయితే నాగబాబుకి న్యాయం చేస్తారని అనుకోవాలి.